పార్వతీ సమేత శివదేవ స్వామి వారి దేవస్థానం శివదేవుని చిక్కాల. ఈ గ్రామంలో శివదేవ స్వామి వారి ఆలయ సమీపమునందు లలితాపీఠం వారి అధ్యక్షతన కృష్ణప్రసాద్ సిద్ధాంతి గారు వారి కుమారుల యొక్క ఆధ్వర్యంలో ఈ గ్రామంలో విశేషంగా ఈ సంవత్సరం మాఘమాసం ఆదివారం తత్కాల సోమవారం ఉత్తరాషాఢ నక్షత్ర పూర్వక శ్రవణ నక్షత్ర మహాపర్వ సందర్భంగా ఈ యొక్క గ్రామంలో లింగోద్భవ ఆవిర్భావ మహోత్సవ కార్యక్రమాలు విశేషంగా నిర్వహించబడుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామోత్సవంగా స్వామివారి దివ్యమంగళ విగ్రహములు ఒత్తి దీపోత్సవ కాంతుల నడుమ స్వామివారి మంటప ప్రవేశం, తదనంతరం శంఖారావంతో మహారుద్రాభిషేకం ప్రారంభం, తదనంతరం లక్ష రుద్రాక్షలతో స్వామివారికి అభిషేకం, రాత్రి పన్నెండు గంటలకి స్వామివారి యొక్క దివ్య అగ్ని రూపాన్ని దాల్చినటువంటి పరమేశ్వరుడు లింగ రూపాన్ని దాల్చినటువంటి ఈశ్వర లింగోద్భవ దర్శన మహోత్సవ కార్యక్రమములు, అలాగే రుద్రాక్షను ప్రసాదముగా పీఠము తరపున ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోండి, కార్యక్రమాన్ని తిలకించండి, ఈశ్వరానుగ్రహాన్ని పొందండి. ఎవరు ఏ విధమైనటువంటి రుసుము చెల్లించవలసినటువంటి అవసరం లేదు. ఇదంతా లలితాపీఠం వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతోంది. కృష్ణప్రసాద్ సిద్ధాంతి గారు వారి కుమారులు అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించబడుతున్నాయి. భక్తులు దర్శించండి, తరించండి. ఓం నమః శివాయ.